నమస్కారం అండి ఖమ్మం ప్రజలు, మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, మరి ఖమ్మం ప్రత్యేకించి భద్రాద్రి జిల్లా ఉమ్మడి రాష్ట్ర జిల్లాలకు అందరికీ ప్రత్యేకించి మాట్లాడు సమీ సమీ కార్స్ యూట్యూబ్ ఛానల్లో S Cross Zeta top end model push button start అమ్మబడును. ఖమ్మంలో ఉంది. ఇది అమ్మటానికి రెండు వేల పదిహేను మోడల్, ఇన్సూరెన్స్ కూడా ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. Top end model, alloy wheels model బండి. బండి టైర్లు చూసుకోండి, కెమెరామెన్ గారు దగ్గరకు వచ్చి చూడండి. ఇది అమ్మటానికి ఫర్ సేల్, ఇన్సూరెన్స్ కూడా ఫోర్స్ ఉంది. లక్ష ఇరవై నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్ బండి రన్నింగ్ అయిందండి. ఇంజన్ కూడా సూపర్ కండిషన్, క్లచ్ కూడా బాగుంది. లోపల ఇంటీరియర్ ఏసీ కూడా బాగుంది. డిస్ప్లే రివర్స్ క్యామ్ ఉందా? ఆ ఉందండి, రివర్స్ క్యామ్ కూడా ఉంది. ఇన్సూరెన్స్ ఫోర్స్లో ఉంది. ఐదు లక్షల నలభై వేలు చెప్తున్నారు ఓనరు. రెండు వేల పదిహేను S Cross Zeta diesel diesel car అమ్మబడును. ఖమ్మం Sami cars YouTube channel ఖమ్మంలో ఇది అమ్మటానికి ఉంది, ఫర్ సేల్కి వచ్చిందండి బండి. Top end model, push button start, alloy wheels మొత్తం సిల్వర్ కలర్ బండి, డీజిల్ వర్షన్ చూసుకోండి. S Cross Zeta Sami cars YouTube channel Khammam తెలంగాణలో అమ్మటానికి ఉందండి. ఇది కూడా చూసుకోండి, ఎలాయ్ వీల్స్ చాలా బాగుంది బండి. ఈ ఇక్కడ రీడింగ్ కూడా మీరు ఒకసారి చూసుకోవచ్చండి. లక్ష ఇరవై ఐదు వేలు అక్షరాల. క్లచ్ స్టార్ట్ కరో ఒకసారి, పుష్ బటన్ స్టార్ట్ కూడా చూడండి. ఇప్పుడు చూసుకోండి, లక్ష రీడింగ్ వచ్చేసి ఒక లక్ష ఒక లక్ష ఇరవై నాలుగు వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది కిలోమీటర్ బండి రెడీ రీడింగ్ అయిందండి. ఇది వచ్చేసి ఖమ్మంలో Sami cars YouTube channel for sale in Khammam Telangana అమ్మబడును. Silver colour alloy wheels ఉన్నాయి బండి. ఇది S Cross diesel engine diesel car రెండు వేల పదిహేను model, Zeta top end model, push button start అమ్మబడును ఖమ్మంలో సమి కార్ బజార్లో. ఇది ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల నలభై వేలు ఓనర్ చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంది, ఆస్కింగ్ ప్రైస్ ఉంది, రేట్ మాట్లాడుకోవచ్చు. కారు ఫైనాన్స్ కూడా ఆప్షనల్, మేము ఇప్పించే ఏర్పాట్లు చేపిస్తామండి ఖమ్మంలో. మీకు ఏ ఫైనాన్స్ కావాలన్నా ఆ ఫైనాన్స్ ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటాం, మేము భరోసా కల్పిస్తున్నాం. మా కారు నచ్చి మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కారు మాత్రం కొనండి. ఎస్ క్రాస్ డీజిల్ కార్ రెండు వేల పదిహేను top end Zeta push button start అమ్మబడును ఖమ్మంలో సమీ కార్స్ యూట్యూబ్ ఛానల్లో అమ్మటానికి ముందు రెడీగా ఉందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కారు మాత్రం కొనండి. నమస్తే తెలంగాణ, నమస్తే ఖమ్మం, జై తెలంగాణ.